జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో సీత, నిగనిగలాడేటటువంటి నీ పాదాల మీద శిరోభిపరిపీడితౌ నా శిరస్సును తాకిస్తూ ప్రణామము చేస్తున్నా, నన్ను అనుగ్రహించు. వశ్యోహం నీ వశములో ఉంటాను, దాసోహం అస్మితే నీ దాసుడనై ఉంటాను సీత. రావణుడు ఇంతవరకు నేను ఇంతవరకు ఏ యువతికి నమస్కరించలేదు సీత, మొట్టమొదటిసారిగా నేను నీకు నమస్కరిస్తూ ఉన్నాను అని అంటూ రావణాసురుడు మనస్సులోనే అనుకుంటూ ఉన్నాడు. ఇక సీత నాదే అని అనుకుంటూ ఉన్నప్పుడు సీతమ్మ పాపాత్ముడైనటువంటి ఆ రావణాసురుడితో మాట్లాడే కంటే ముందర నేరుగా రావణాసురుడితో మాట్లాడకూడదు కనుక తృణం అంతరతఃకృత్వా రావణాసురుడికి తనకు మధ్యలో ఒక గడ్డిపోచను వేసి ఇక సీతమ్మ రావణాసురుడితో ఈ రకంగా అంటుంది. రావణ, రాజా దశరథో నామ ధర్మసేతు ఇవాచలః. ధర్మానికి సేతువులాగా మర్యాద ఉన్నటువంటి వాడు నా మామగారు దశరథ మహారాజు. నా మామగారు దశరథ మహారాజు సత్యసంధుడు. యస్య పుత్రః సహ రాఘవః. అట్లాంటి సత్యసంధుడైనటువంటి దశరథ మహారాజు కొడుకు శ్రీరామచంద్రుడు. అట్లాంటి సత్యసంధుడైనటువంటి దశరథ మహారాజు కొడుకు రాఘవుడు నా పతి అంటూ సీతమ్మ రావణాసురుడితో మాట్లాడుతుంది.
సీతమ్మ రావణాసురుడితో అంటుంది, రావణ, రామో నామ సధర్మాత్మా, రాముడు ధర్మాత్ముడు, త్రిషు లోకేషు విశ్రుతః, ఈ మూడు లోకాలలో నా రాముడు ప్రసిద్ధుడు రావణ. దీర్ఘబాహో విశాలాక్షో, దీర్ఘమైనటువంటి బాహువులు కలిగినటువంటి నా రాముడు, విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటి నా రాముడే దైవతం హి పతిర్మమ, ఆ రాముడే నాకు పతి, నా పతియే నాకు దైవము. రావణ, ఇక్ష్వాకు కుల సంజాతుడైనటువంటి నా రామచంద్రుడు, మహాతేజస్వి అయినటువంటి నా రామభద్రుడు తన తమ్ముడైన లక్ష్మణేనా సహభ్రాత్ర లక్ష్మణునితో కలిసి వచ్చి ఎస్తే ప్రాణాన్ హరిష్యతి, నీ ప్రాణాలు తీస్తాడు రావణ.
రావణ, ఒకవేళ నువ్వే కనుక నా రాముని ఎదురుగా నన్ను అపహరించే ప్రయత్నము చేసి ఉంటేనా ఇప్పటికే నువ్వు ఖరుడిలాగా చచ్చిపోయి ఉండేవాడివి. హో రావణ, నువ్వు నీ బలము నీ రాక్షస బలము గురించి చాలా గొప్పగా చెబుతున్నావు కదా, కానీ అందులో ఒక్కడు కూడా లేదా అందరూ కలిసి వచ్చి కూడా రాముని ఎదురుగా నిలబడలేరు రావణ. నా రాముడు వేసేటటువంటి బాణాలు నీ శరీరాన్ని ఛేదిస్తాయి రావణ. రామునితో వైరం పెట్టుకున్నావు, ఇక నువ్వు బ్రతకలేవు. ఒరి రాక్షసుడా, యది పశ్యేత్ స రామః త్వాం రోషదీప్తేన చక్షుషా. నా రాముడు కనుక నిన్ను తన రోషదీప్తమైనటువంటి కంటితో కనుక చూస్తే ఆ కంటిలో నుంచి వచ్చేటటువంటి మంటల్లోనే నువ్వు దగ్ధమైపోతావు రావణ. నా రాముడే కనుక కోపిస్తే చంద్రుణ్ణి ఆకాశము నుండి భూమి మీద పడేస్తాడు. నా రాముడే కనుక కోపిస్తే సాగరం శోషయేత్, సముద్రాన్నంతటిని కూడా ఒక్క చుక్క నీరు లేకుండా ఇంకింపచేస్తాడు రావణ. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.